త్వరగా అమ్మా, కానివ్వండి. చప్పట్లు కొట్టాలి అందరూ, దయచేసి అందరూ. ఎందుకంటే ఈ మాతృమూర్తులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమం ఇంతటి విజయవంతం కావడానికి ఇంటింటికి వెళ్ళి వీరు శ్రమించినటువంటిది బొట్టు పెట్టి ప్రతి కుటుంబాన్ని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడం జరిగింది. అందుకోసమే వారికి ఈ యొక్క ప్రత్యేక సన్మానం. కాబట్టి భవిష్యత్ కార్యక్రమాలలో కూడా హిందుత్వ కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యక్రమాలలో మనమందరము సమిష్టిగా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా సంఘటితంగా ఉండాలి. సంఘటితంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తేనే మనం రాబోయే తరాలకు మార్గదర్శకం చేసినట్లు ఉంటుంది. కాబట్టి కానీనమ్మా, అయిపోయిందా? ఎవరమ్మా అంజలి మ్యాచింగ్ సెంటర్ అమ్మ, ఎవరో ఏదో స్వామీజీకి ఎక్కడున్నా రావాలి త్వరగా, సమయం వేస్ట్ చేయొద్దండి. అలాగే వందన సమర్పణ చేయడానికి మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నా రావాలి. చప్పట్లు. ఆ కవర్లలో పెట్టి ఇచ్చేసేయండి ఒకటేసారి.
మొట్టమొదటిగా ఈ ప్రాంగణాన్ని మనకు ఈ మీటింగ్ కోసం ఇచ్చినటువంటి శేషరెడ్డి హై స్కూల్ ఉన్నత పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రసాద వితరణ చేసినటువంటి శ్రీ మద్దిలేటి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ యాజమాన్యానికి, ఈవో గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరూ చప్పట్లు కొట్టాలండి, ధన్యవాదాలు చెప్పుతున్నాం అన్న తర్వాత. ఈ కార్యక్రమానికి వివిధ రూపాలంటే మనకి కూర్చోవడానికి ఇంత కుర్చీలు ఇచ్చినటువంటి వివిధ సంస్థలు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి మనకు ఉచితంగా సౌండ్ సిస్టమ్ ఇచ్చినటువంటి మధు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి ప్రసాదం మద్దిలేటి స్వామి టెంపుల్లో ప్రిపేర్ చేసుకొని ఇక్కడికి తెచ్చి పిరమిడ్ కేంద్రం సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. వారు ఇక్కడే వాళ్ళు వితరణ కూడా చేస్తున్నారు, వారికి ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఈ కార్యక్రమానికి మహిళా సేవకులుగా పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
మన ఊరు మన గుడి మన బాధ్యత యువకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ సమావేశం ఉదయం నుంచి వాళ్ళు ఉన్నారు. అలాగే వీరారెడ్డి అండ్ వారి బృందం ఈ సభా వేదికను తయారు చేసి మొత్తం ఈ వ్యవస్థనంతా 2 రోజులు ఇక్కడే ఉండి కష్టపడినందుకు వారికి వీరారెడ్డి గారి వారి బృందానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో త్రాగునీటికి మంచినీరు ఇచ్చినటువంటి తిరుమల శ్రీనివాస్ మిగతా సభ్యులు, అలాగే రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మున్సిపల్ వారికి, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అలాగే కార్యక్రమానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.